హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు మండే రోజు వ్లాగ్ అంటే మనకి గ్రహణం అయితే పట్టింది కదండి. సండే రోజు నైట్ 9:56కి స్టార్ట్ అయింది, 1:30 వరకు అయితే ఉన్నిందనమాట. సో దాని తర్వాత నాకైతే మెలకు రాలేదు. నేను ఇంకా 4 గంటలకు లేచి అన్ని పనులు చేసుకుందాంలే, అంత అర్ధరాత్రి నుండి లేచి చేయడం ఎందుకని చెప్పేసి పడుకున్నా. ఇంకా అసలే బ్యాక్ పెయిన్ ఉంది కదా అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే 2:30 నుంచే వర్క్స్ అంతా స్టార్ట్ చేసేసింది అనమాట. నిద్రపోలేదు అమ్మ అయితేను. సో గ్రహణం మొదలుగానే 2:30 నుంచి అన్ని పనులు చేసేసుకుంది. తెల్లవారేసరికి అన్నీ కంప్లీట్ చేసుకొని ఫోన్ చేసిందనమాట, నీకు అన్ని పనులు అయిపోయాయని చెప్పేసి. సో నేనైతే కరెక్ట్గా 4 గంటలకి అలారం పెట్టానండి.
ఇంకా
నేనైతే 4 గంటలకి అలారం పెట్టుకున్నాను, కానీ 4:30కు లేచాను. ఇంకా లేచి అయితే స్నానం చేసేసుకొని, అంటే మనం గ్రహణం పట్టి వదిలిన తర్వాత స్నానం చేసుకొనే కదా అన్ని పనులు స్టార్ట్ చేయాలి. సో అందుకని చెప్పేసి ఇంకా బయట పనులు కూడా స్నానం చేసుకునే చేయాలి కదా అని చెప్పి ఇంకా లేవగానే స్నానం చేసేసుకున్నాను. అండ్ చేసుకొని బయట వచ్చేసి ఇంకా ఆ టైంలో వెళ్ళేసి ఆ చీకట్లో పేడ తెచ్చి చల్లడం అంటే కష్టం అని చెప్పేసి ఇంకా కలర్ ప్యాకెట్ ఉంటే చల్లేశాను. సో ఇవి ఈ మధ్య వాడకూడదు అంటున్నారు, కాకపోతే మనం నోటి వరకు టచ్ అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే మళ్ళీ వాష్ చేసేసి, అంటే చేతులన్నీ కూడాను ఈ పని అయిపోగానే సోప్ వేసి మంచిగా వాష్ చేసేసుకొని కడిగేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా సౌభాగ్య ప్యాకెట్ ఉంటే వేసేసి చల్లేసాను. ఇంకా లోపల మనము చెప్పుల స్టాండ్ అవి పెట్టే హాల్ ఉంది కదా, ఇంకా అక్కడి నుంచి కూడా బయట తులసికోట దగ్గర అలాగే ఈ చిన్న గేటు ముందు ఇదంతా కూడా వాటర్ వేసి కడిగేసి తుడిచేసాను ఒకసారి, తొందరగా ఆరిపోతుంది అని చెప్పేసి. ఇంకా దాని తర్వాత అయితే బయట ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను. సో ముగ్గు కూడా చాలా సింపుల్గా పెట్టేసుకుందాంలే, ఎందుకులే అంత హడావిడి చేయడం అని చెప్పేసి. మెయిన్గా నాకు ఇంట్లో ఎక్కువ పని ఉంది. సో పూజ గదంతా క్లీన్ చేయాలి, సో ఇంకా ఇల్లంతా తుడవాలి, మెయిన్గా పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలి, ఇవన్నీ ఉన్నాయి, గుడికి వెళ్ళాలి. సో చాలా పని ఉందన్నమాట. సో ఇక్కడ బయటే సరిపోతుందన్నమాట. ఏదైనా పెద్ద ముగ్గులు పెట్టుకున్నాం అనుకోండి, సో బయటనే టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేను చకచక ఏదో ఒకటి అని చెప్పేసి వేసేస్తూ ఉన్నాను అనమాట ఇక్కడైతేను. ఇంకా ఫస్ట్ నేను లేచి స్నానం చేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లల్ని లేపానమాట. సో పిల్లలు కూడాను లేచేశారు నేను లేపిన వెంటనే, అంటే నైటే ప్రిపేర్ చేసి పెట్టాను వాళ్ళని. సో గ్రహణం పడుతుంది, సో పొద్దున నేను ఎప్పుడు లేపితే అప్పుడు లేచి స్నానం చేసుకోవాలి, నా మాట వినాలని చెప్పేసి ముందుగా ప్రిపేర్ చేశాను అనమాట వాళ్ళని. సో వాళ్ళకు కూడా గ్రహణం అంటే ఏదో భయం లాగా చేపించేశాను అనమాట నేను నైట్ అంతా వాళ్ళతో వాటిని డిస్కస్ చేసుకుంటూ. సో అట్లా ఇంకా బిగ్ బాస్ కూడా స్టార్ట్ అయింది కదా, నైట్ ఆ ప్రోగ్రామ్ చూసుకుంటూ లేట్ అయిందనమాట పడుకోవడానికి. సో అట్లా మార్నింగ్ 4కి అలారం పెట్టి 4:30కి లేవాల్సి వచ్చింది. ఇంకా పిల్లలు కూడా లేపగానే లేచేశారు కాబట్టి ఇంకా వాళ్ళు స్నానం చేసుకుంటూ ఉన్నారు. ఆ లోపల బయట ముగ్గు పెట్టేద్దామని చెప్పేసి పెడుతూ ఉన్నాను. ఇంకా లైట్గా తెల్లవారుతూ ఉందన్నమాట, అంటే ఇప్పుడిప్పుడే వెలుతురు వస్తూ ఉంది. సో చాలా బాగుంటుందండి మనం ఉన్న చోట వాతావరణం, నేను చాలా టైమ్స్ చెప్పుంటాను కదా. సో లైట్గా మంచు పడుతూ ఉంది, దానికి తగ్గట్టుగా సో నేను ఇట్లా ముగ్గు పెడుతూ ఉంటే పక్షుల శబ్దాలు, ఇంకా చిలకలు గోల పెడుతూ ఉంటాయి, ఆ సౌండ్ భలే ఉంటుందన్నమాట అక్కడ క్లైమేట్ కూడాను. సో అట్లా ఇంకా అది వినుకుంటూ కొంచెం హ్యాపీగా పీస్ఫుల్గా అనిపిస్తుంది పొద్దు పొద్దున. సో ఎంతైనా ఆ కాలంలో పెద్దవాళ్ళు ఇలాంటి సాంప్రదాయాలని నేర్పించడం మంచిదన్నమాట. ఎందుకంటే ఈ కాలంకి వచ్చేసరికి ఇట్లా అలకడాలు కడగడాలు ఇవి పెద్దగా లేవు. ఇప్పటికీ వాటిని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారులేండి. సో ఇంకా ఫైనల్గా ముగ్గులన్నీ కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి చూపిద్దామనిపించి చూపిస్తూ ఉన్నాను. ఈ ముగ్గు అయితే నాకు బాగా అనిపించింది, కలర్ కాంబినేషన్స్ బాగా నచ్చాయి. సో ఇంకా తులసి కోట దగ్గర కూడాను ఎర్రమన్ను పెట్టేసుకొని ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా పువ్వులు కూడా కోసుకొని వచ్చి తులసి చెట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసరికి ప్రతిసారి కూడా పసుపు పెట్టి కుంకుమ పెట్టేదాన్ని, బట్ ఈసారి ఎర్రమట్టి పెడదామనిపించింది. సో అందుకని చెప్పేసి ఎర్రమన్ను పెట్టేసుకున్న గడపకైతే ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు కూడా పెట్టేస్తూ ఉన్నాను. సో ఇంకా బయట పనులు అయితే కంప్లీట్ అయ్యేసరికి తెల్లగా తెల్లారిపోయిందండి. సో ఇంక నేనైతే కిచెన్లోకి వచ్చేసాను బయట పనులు అవ్వగానే. సో స్టవ్ అంతా కూడా కడిగేసాను, కడిగేసి తుడిచేస్తూ ఉన్నా. సో మామూలుగా కొంతమంది ఏంటంటే స్టవ్ని కడిగేసి వదిలేస్తూ ఉంటారండి, ఇలాంటి గ్లాస్ స్టవ్లు కానీ మామూలు స్టీలు కానీ ఏదైనా కానీ. సో కడిగేసి అలాగే వదిలేయడం వల్ల చిలుం పట్టిపోయి ప్రాబ్లం అయ్యి మళ్ళీ అవి పనిచేయకుండా అయిపోతాయి. కాబట్టి కడిగేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచేసామంటే తడి లేకుండా లైఫ్ వస్తాయన్నమాట. సో అట్లా నేను బాగా కడిగేసి తుడిచేసాను. ఇంకా దాని తర్వాత స్టవ్కి అయితే పూజిస్తూ ఉన్నాను. అంటే పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గు పెట్టుకొని పువ్వులు పెట్టుకోవడం అనమాట పూజించడం అంటే. సో మనకి గ్రహణం అంటే ఖచ్చితంగా అది చెడ్డగానే తీసుకుంటాం కాబట్టి సో దానివల్ల మనకి మంచి జరిగినా చెడు జరిగినా కాకపోతే కొంచెం గ్రహణం పడితే అన్నీ క్లీన్ చేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా చేసేసుకుంటే కొంచెం మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఓకే నీట్గా ఉంది ఇల్లంతా అన్నట్లు. చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే స్టవ్ దగ్గర ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా కడిగేసి అయితే వేసి పెట్టేశాను అనమాట. ఇంకా మళ్ళీ వంట చేసేటప్పుడు పెట్టుకుందాంలే స్టాండ్స్ అని చెప్పేసి ఇంకా అక్కడైతే ముగ్గు పెట్టేసుకున్నాను. సో దాని తర్వాత అయితే ఇంకా సోఫాస్ అన్నీ కూడా విదిలించేసుకొని ఆ డస్ట్ అంతా దులిపేసి ఒక క్లాత్, తడి క్లాత్ తీసుకొని తుడిచేసాను. ఇంకా బాగా తడంతా ఆరిపోయిన తర్వాత ఇంకా వేరే సోఫా కవర్స్ అయితే తీసుకొని వచ్చి చేంజ్ చేసేసి ఇంకా పాత వేసున్నాం కదా అవన్నీ కూడా వాషింగ్ అయితే వేసేసాను, వాష్ అవుతూ ఉన్నాయి. ఇంకా నాకు ఇంట్లో పనులన్నీ అవడానికి కొంచెం లేట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా పెద్దమ్మాయికి ఈ గ్రహణం వల్ల కొంచెం దోషం, అంటే కొంచెం దోషం ఉందన్నట్లుగానే చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా శాంతి పూజలు అవన్నీ చేపించాలంటే కొంచెం ఇప్పుడు టైం సరిపోదు అండ్ అవన్నీ కూడా ఎప్పుడు చేపించింది లేదు. సో అందుకని చెప్పేసి ఇంకా శివాలయంకి తీసుకెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చేసేయండి, దేవుడికి మొక్కుకొని అని చెప్పాను అనమాట. ఇంకా తనకి 8కంతా స్కూల్ కాబట్టి సో తొందరగానే మా వారిని కూడా రెడీ అవ్వమని చెప్పేసి నిద్రలేపాను. ఇంకా ఆయన కూడా స్నానం చేసేసుకొని అయితే బాంధవ్యాన్ని టెంపుల్కి తీసుకెళ్లారనమాట. సో ఇంకా వాళ్ళు గుడి నుండి వచ్చేసరికి నేను ఇంక ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకోవాలండి చకచకా అయితే. ఇంకా సోఫాలన్నీ కూడా విదిలిచ్చి సర్దేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇల్లంతా చెత్తలు చేసుకొని ఇంకా ఇల్లు మాప్ పెట్టుకుందామని చెప్పేసి బకెట్లో వాటర్ అయితే వేసుకున్నాను. యాక్చువల్లీ మేము గ్రహణంకి ముందే పైన ట్యాంక్ ఉంది కదండి, ఇంటింటికి సపరేట్గా ట్యాంకులు ఉంటాయి కదా, సో ఆ ట్యాంక్లోకి అయితే దర్ప అయితే తీసుకెళ్ళి వేసేసి వచ్చేసాము. సో కాబట్టి ఇంకా ఆ వాటర్ అయితే ఈజీగా వాడుకుంటామన్నమాట. అట్లనే ఇంకా ఇక్కడ ఇల్లు తుడవడానికి అయితే నేను బకెట్లోకి వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లోకి పసుపు అలాగే కల్లుప్పు ఇంకా లిక్విడ్ అయితే వేసుకున్నా. ఒకవేళ మీకు ఆవు పంచితం దొరికిందంటే పంచితం కొంచెం వేసుకొని అయితే ఇల్లంతా ఇట్లా మాప్ పెట్టేసుకున్నామంటే సో ఆ దోషం ఏది కూడా లేకుండా వెళ్ళిపోతుంది. అండ్ స్నానం చేసేటప్పుడు కూడాను కల్లుప్పు పసుపు వేసుకొని మేము స్నానం చేసుకున్నాము. ఇంకా పచ్చకర్పూరం కూడా వేసుకొని స్నానం చేసుకుంటే మంచిదని చెప్పారు. బట్ నేను ఇంకా స్నానం చేయకుండా పూజ గదిలోకి ఎందుకులే వెళ్ళడము, నేను నాన్ వెజ్ తిన్నామని చెప్పేసి ఇంకా నేనైతే పసుపు అలాగే కల్లుప్పు వేసుకొని అయితే స్నానం చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా అదే వేశాను, వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంకా గుడికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు వచ్చే లోపల ఇల్లు తుడిచేసుకొని ఇంకా పూజ గది అంతా కూడా శుభ్రం చేసేసుకుందామని చెప్పేసి ఇల్లు మాపు పెట్టేసి పూజ గదిలోకి అయితే వచ్చేసాను. సో దీపం కుందులు అన్నీ కూడా తోమి కడిగేసుకున్నాను, తుడిచి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దాని తర్వాత దేవుడి పటాలు తుడచడం కోసం అయితే ఇక్కడ వాటర్ తీసుకొని అందులోకి జవాది పౌడర్ కొంచెము, పసుపు కొంచెము, కల్లుప్పు కొంచెం వేసుకొని అయితే పటాలన్నీ కూడా శుభ్రం చేసేసి దీపం కుందులకి బొట్లు పెట్టేసి అయితే మొత్తం దేవుడికి రెడీ చేసి పువ్వులంతా పెట్టి అలంకరణ చేసేసుకుని తాంబూలము కలుషం అన్నీ కూడా పెట్టి పెట్టేసుకున్నామండి. సో దాని తర్వాత ఇంకా పూజ అయితే ఇంకా చేసుకోలేదు. సో పూజ అయ్యేదానికంటే ముందు ఇంకా నేను ఇంకొకసారి స్నానం చేసుకుందాం అనిపించింది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా పూజ అయితే చేయలేదన్నమాట. ఒకసారి హౌస్ అంతా శుభ్రమైన తర్వాత ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను, చూసేసేయండి. అండ్ మెయిన్ గుమ్మమే మనకి ముఖ్యం కాబట్టి సో అక్కడైతే మంచిగా గడపకు పసుపు కుంకుమ పెట్టుకొని పువ్వులు అలంకరించుకొని ముగ్గు అయితే సింపుల్గా పెట్టుకున్నాను. ఇంకా హాల్లో ఇక్కడ వాటర్ వేసి పెట్టే మట్టి కుండ ఉంది కదా, సో అందులో కూడా వాటర్ వేసేసి చామంతి పువ్వులు రోజా పువ్వులతో అలంకరించుకున్నాను. ఇంకా పువ్వులు అన్నీ కూడా ఫ్రెష్గా తీసుకొచ్చారండి. సో నేనే తీసుకురమ్మని చెప్పాను, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, కాకపోతే కొంచెం ఫ్రెష్గా తీసుకొచ్చి పెడదాంలే అని చెప్పేసి తీసుకురమ్మన్నాను అనమాట. పూజా సామాన్లు ఇంకా కలశం పెట్టడానికి కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని వచ్చి ఇచ్చేసారనమాట నాకు. సో ఇంకా ఆ విధంగా రెడీ చేసి పెట్టేశాను. సో బెడ్రూమ్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. బెడ్ కవర్స్ కూడా చేంజ్ చేసేసి వాష్కి అయితే వేసేసాను. ఇంకా కిచెన్లో కూడా ఏ వర్క్ లేదనమాట. సో ఇంకా గుడికెళ్ళేసి రాగానే డైరెక్ట్గా వంటకే స్టార్ట్ అవ్వడమే. సో ఇంకా చూసారు కదా, కిచెన్లో కూడా ఈ విధంగా అయితే నీట్గా ముగ్గులు వేసుకొని అయితే ఇంక ఇక్కడ ముగ్గు అప్పుడే కనిపించలేదు కదా అని చెప్పి ఇంకోసారి చూపిస్తూ ఉన్నా. సో ఎంతైనా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, బట్ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట ఇట్లా ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ చేయాలంటే అని చెప్పేసి నేను వారం వారం చెయ్యను, కానీ ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు పండుగలప్పుడు ఇలాంటప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. స్టవ్ దగ్గర ముగ్గులు పెట్టడము ఇవన్నీ కూడాను. సో దాని తర్వాత ఇంకా చెప్పాను కదండి, స్నానం సెకండ్ టైం మళ్ళీ చేసుకున్నా. ఎందుకంటే స్నానం చేసిన తర్వాత బయట పనులు చేశాను, తర్వాత లోపలంతా ఇల్లు తుడిచాను, బాత్రూమ్లు కడిగాను, ఇవన్నీ చేశాను. ఇంకా మేము తీసిన బట్టలు అవన్నీ కూడా వాషింగ్ మెషిన్కి వేసాను. సో ఇవన్నీ ముట్టుకున్నాను కాబట్టి ఇంకా గుడికి వెళ్ళాలి, పూజ ఎలా చేస్తాం చెప్పండి. అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి వెళ్ళేసి తలపైన నీళ్ళు పోసుకొని స్నానం చేసుకొని అయితే వచ్చేసి ఇంక ఇప్పుడు దీపారాధన చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఈరోజు మన ఇంట్లో శివలింగం కూడా ఉంది కాబట్టి ఇంకా అభిషేకం అంతా చేసేసుకొని ఇంకా మంచిగా అయితే పూజ చేసుకుంటూ ఉన్నానండి. సో మా వారైతే అప్పటికే అరుస్తూ ఉన్నారనమాట, టైం అయిపోతుంది, ఇప్పటికే 10 అయ్యింది, కొంచెం తొందరగా రా అని చెప్పేసి. ఎందుకంటే ఈరోజు సోమవారం కదా. సో మా వారికి ఏంటంటే సోమవారం రోజు కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది అనమాట, శుక్రవారం సోమవారం అట్లా. సో ఆయనకి 9:30 9కి అట్లా వెళ్ళిపోతారు. బట్ నాకు ఇంట్లోనే 10 అయ్యింది. ఇంకా మళ్ళీ గుడికి వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది కదా. ఈరోజు వేరే సోమవారము, అందులో గ్రహణం పట్టింది కాబట్టి చాలా వరకు శాంతి పూజలు ఇవన్నీ జరిపించుకోవడానికి ఫుల్ రష్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా తొందరగా రా అని చెప్పి అరుస్తూనే ఉన్నారు. నేనైతే పూజ కూడా అసలు మనశ్శాంతిగా చేసుకోలేదన్నమాట. అంటే పూజ అంటే అన్నీ చేసుకున్నాను, కొంచెం నేను కుంకుమార్చనలు ఇవి చేసుకుంటాను కదా, అవన్నీ కూడా ఏం చేసుకోలేదు. ఇంకా ఈరోజు ముఖ్యంగా శివనామ స్మరణ చేసుకోవడం చాలా మంచిది. శివాలయంకి వెళ్ళి పూజ చేసుకోరావడం, అర్చన చేసుకోవడం చాలా మంచిది కాబట్టి సో నేను కూడా ఇంకా శివనామ స్మరణ చేసుకుంటూ అయితే ఇంకా శివుడికి మంచిగా మొక్కుకున్నాను అనమాట. ఏం సమస్యలున్నా నువ్వే చూసుకో తండ్రి అని చెప్పి, అంతకుమించి ఇంకేం కోరుకోకూడదండి. సో ఆరోగ్యం బాగా పెట్టాలి, అలాగే కష్టపడే అంత శక్తిని ధైర్యాన్ని ఇవ్వాలి, అంతకుమించి ఇంకేం కోరుకోకూడదు. కష్టపడే శక్తి ఉంటే చాలు. సో పూజ అయితే ఈ విధంగా జరిగింది. ఇంకా ఈ రోజు నైవేద్యం కోసం అయితే తాంబూలము, అరటిపళ్ళు, కొబ్బరికాయ, అలాగే ఖర్జూరము, బెల్లం అయితే సమర్పించుకున్నానండి. ఇంకా తులసికోట దగ్గర కూడా తాంబూలము, అరటిపళ్ళు పెట్టేసుకొని ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టుకొని అయితే పూజ చేసేసుకున్నాను. సో పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 10 అయ్యిందండి. కరెక్ట్గా 10కి బయలుదేరి మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. సో టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ఫుల్ రష్ ఉందన్నమాట. సో అందుకే లోపల వీడియో తీయలేకపోయాను. ఇంక ఇక్కడ బయట ఉన్న శివుడి దగ్గర అయితే ఇంకా నేను కొంచెం మా వారిని అయితే వీడియో షూట్ చేయమని చెప్పాను అనమాట. మీరు కూడా నాతో పాటు శివుడిని కొంచెం చూస్తారని చెప్పేసి. సో అక్కడ క్లియర్గా మా వారైతే షూట్ చేయలేదు, ఎందుకంటే జనం ఎక్కువ ఉన్నారు కదా, కొంచెం మొహమాటం అనమాట. సో నేనైతే కొంచెం అలవాటు పడిపోయాను కాబట్టి ప్రతిదీ కూడా షేర్ చేసుకోను. బట్ మా వారు వీడియో షూట్ చేసేటప్పుడు జనాలు చూస్తుంటారు కదా అని కొంచెం అట్లా షైగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఇంకా అలవాటు పడాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా ఫుల్ జనం ఉన్నారు. అండ్ ఇంకా శివాలయంలోకి వెళ్ళేసి శివుడి దర్శనం మంచిగా చేసేసుకొని తర్వాత రావి చెట్టు కింద నాగలరాళ్ళు ఉన్నాయన్నమాట. సో అక్కడ కూడా ప్రదక్షిణలు చేసుకున్నాను. సో ఇంకా ప్రదక్షిణలంతా చేసేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నామన్నమాట. ఇంకా అక్కడ జనాలను చూపిస్తూ ఉన్నా. ఈరోజు శాంతి పూజలన్నీ కూడా ఫుల్గా జరుపుతున్నారండి.
సో అందుకే జనం ఇంతున్నారు. అటుపక్క అయ్యప్ప స్వామి గుళ్ళో అయితే శాంతి పూజలు కూడా చేస్తున్నారనమాట. సో ఇక్కడ చేస్తారన్న విషయం మాకు తెలియదు, ఒకవేళ తెలుసుంటే మేము కూడా చేపించే వాళ్ళమే. బట్ ఓకే, అట్లీస్ట్ శివుడి దర్శనమైనా చేసుకొని అర్చన చేసుకున్నాం. సో అదే నాకు సంతోషం అనమాట. ఇంకా భగవంతుడే అన్నీ చూసుకోవాలి. సో దాని తర్వాత అయితే ఇంటికి వచ్చేటప్పుడు దారిలో వస్తూ వస్తూ నేను పాలకూరకైతే తీసుకొని వచ్చాను. ఈరోజు ఆవుకి కూరాకు పెట్టిన ఒక నలుగురికి అన్నదానం చేసిన చాలా మంచిదని చెప్పారు, విన్నాను. సో అందుకని చెప్పేసి ఇంకట్లా ఏదో ఒకటి తెలిసిందో తెలియందో తెలుసుకొని చేసేస్తే మంచిది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా వస్తూ వస్తూ పాలకూరకైతే తీసుకొని వచ్చాము. మన ఇంటి దగ్గరే ఆవులు ఉన్నాయి కాబట్టి ఇంకా ఆవులకైతే ఇక్కడ నేను తినిపించాను. నాకు కొంచెం భయం వేసింది ఎక్కడ కుమ్మేస్తుందో అని చెప్పేసి. అందులో శారీలో కొంచెం మెరూన్ కలర్ ఉంది కదా, అట్లా కొంచెం భయం అనిపించింది. ఇంక మా వారైతే కింద పడింది మొత్తం తినిపిస్తూ ఉన్నారనమాట. ఇంకా మొత్తానికైతే గుడి నుండి ఇంటికైతే వచ్చేసాము.
హాయ్ అండి. సో ఇప్పుడే గుడి నుండి ఇంటికైతే వచ్చాము. ఇంకా అట్లనే గోమాతకి ఆకుకూర కూడా పెట్టేసి వచ్చేసాను ఆవుకైతే. సో ఇంకా ఈరోజు ఒక అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురికైనా భోజనం ఇద్దాం అనుకుంటూ ఉన్నానండి. సో ఇంట్లో పెట్టడం కాదు, ఫుడ్ ఆకలితో ఉంటారు కదా ఎవరైనా రోడ్లో, సో అలాంటి వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురికి ఫుడ్ అయితే ఇద్దాం అనుకుంటూ ఉన్నా. సో దానికోసం అయితే ఇంకా కొత్తిమీర పుదీనా కూడా తీసుకొచ్చాను. సో టొమాటో రైస్ చేసేసి పుదీనా పచ్చడి చేసేసుకొని సో ఒక ఇద్దరు ముగ్గురికి భోజనం ఇచ్చేద్దాం మాతో పాటు చేసేసి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నా. సో ఎందుకో ఈరోజు అన్నీ కూడా అలా కుదురుతున్నాయి అన్నమాట. ఇంకా మంచిగా శివుడి దర్శనం కూడా చేసుకొని వచ్చేసాము. పొద్దున్నే పిల్లలు గుడికి వెళ్ళేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు నేను వెళ్ళేసి వచ్చాను అనమాట. ఓకేనా? సో వీడియో కంటిన్యూ అవుతుంది, టైం అయిపోతుంది, ఇప్పుడు 11 అయిపోయి వచ్చేసింది. సో 12కి అంతా కూడా పిల్లలకి లంచ్ ఇవ్వాలి కాబట్టి చక్కచక్క టొమాటో రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇంకైతే వంట కూడా రెడీ అయిపోయిందండి. కాకపోతే నేను వంట చేసేటప్పుడు ప్రాసెస్ అయితే చూపించేంత టైం లేదు, అందుకని చెప్పేసి నేను వీడియో షూట్ చేయలేదన్నమాట. సో రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే నేను ఒక ఇద్దరికి లేదా ముగ్గురికి ఇద్దామని చెప్పేసి ఇంకా మాకు అలాగే అంటే మొత్తం కలిపి ఒక 7-6 మెంబర్స్కి అయితే చేసేసాను అనమాట. సో ఇంకా పుదీనా పచ్చడి కూడా చూసారు కదా, సో ఈ విధంగా అయితే చేసేసాను. అండ్ టొమాటో రైస్ పుదీనా పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది కుష్కా అనుకోవచ్చు, టొమాటో రైస్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు అనమాట. ఇంచుమించు రెండు ఒకేలాగే ఉంటుంది కాబట్టి. సో ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేశాను. దాని తర్వాత ఒక ఇద్దరికైతే ఇంక ఇక్కడ బాక్స్లో వేసాను అనమాట, ఎవరికైనా ఇద్దామని చెప్పేసి. సో మీరు అన్నదానం చేసేది కూడా చెప్పుకోవాలా, వీటిని కూడా చూపించాలా, నువ్వేమైనా ఒక 100 మందికి పెడుతున్నావా ఇద్దరికే కదా అని అనుకోవచ్చు. సో అనేవాళ్ళు ఖచ్చితంగా ఒకరైనా అంటారు, అందుకనే ముందుగా చెప్తున్నా. సో నేను గ్రహణం విడిచిన తర్వాత నేను ఇంట్లో ఎలా చేసుకున్నాను పూజలు కానీ ఇవన్నీ కూడా అని చెప్పేసి మీకు నేను షేర్ చేసుకుంటాను. అంతకు మించి నేను ఏది కూడా మీకు చూపించట్లేదన్నమాట. నేను ఇది చేస్తున్నానని చెప్పేసి మీకు అర్థం అవ్వాలి నేను ఎలా చేసుకున్నానని చెప్పి మాత్రమే.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో టైం అయితే ఎగ్జాక్ట్గా 12:55 అయింది చూడండి.
సో ఎగ్జాక్ట్గా 12:55 అయింది. సో కరెక్ట్గా నేనైతే ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచానండి. సో 4కి అలారం పెట్టాను, హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు, నిద్ర సరిపోలేదన్నమాట కొంచెం లేటుగా పడుకోవడం వల్ల. అంటే నిన్న బిగ్ బాస్ షో స్టార్ట్ అయింది కదా, సో అది చూసేసి పడుకున్నాను అనమాట. సో దానివల్ల లేటుగా లేచాను. సో 4:30కి లేచానండి. కరెక్ట్గా 4:30 నుంచి నాకు ఇప్పుడు 12:55 వరకు పట్టింది. మార్నింగ్ లేచినప్పటి నుంచి బయట పనులు, ఇంట్లో పనులు, ఇల్లు మాపు పెట్టడం, పూజ గది క్లీన్ చేసుకొని పూజ చేయడం, ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించడం, దాని తర్వాత శివాలయంకి వెళ్ళేసి వచ్చాను, ఇంకా వంట చేశాను. సో చెప్పాను కదా ఇంకా పిల్లలకి అలాగే ఒక ఇద్దరు ఇద్దామని చెప్పేసి ఒక ఇద్దరికి చేశాను. నెక్స్ట్ మాకు ఇంకా మా వారు టొమాటో రైస్ తినరని చెప్పేసి వైట్ రైస్ పెట్టాను, పుదీనా పచ్చడి ఉంది కదా తినేస్తారని చెప్పేసి. సో ఇవన్నీ చేసి కిచెన్ కూడా శుభ్రం చేసేసాను, చూపిస్తాను. సో కిచెన్ అంతా కూడా నీట్గా ఉందండి, అన్ని పనులు అయితే అయిపోయింది. ఇంకా బట్టలు మాత్రం మార్నింగ్ అలిచాను కదా మేము తీసినవి అవన్నీ, సో ఉన్నాయి, వాటిని ఆరేసేసామంటే సరిపోతుంది. కానీ బయట ఎందుకో తెలియదు ఈరోజు బీభత్సమైన ఎండ, చెమటలు పట్టేస్తుంది. సో అందుకే ఈ ఎండలో నేను ఇంకా బరువు వేరే ఎక్కువ ఉన్నాయి నిన్నటివి ఈ రోజుటివి, సో అవి తీసుకెళ్ళలేను. మా వారు వచ్చినాక మిద్దె పైన పెడతారు, సో అప్పుడు ఆరేసేద్దాంలే అని చెప్పేసి బయటనే ఇక్కడ పెట్టానన్నమాట. ఇదిగోండి, సో అక్కడ టబ్లో వేసి అయితే పెట్టేశాను. సో ఇంకా ప్రశాంతంగా ఉందన్నమాట ఇంట్లో పనంతా అయిపోయి. సో 2 అవుతుంది అనుకున్నా, కానీ నాకు 1 o'clock అంతా కూడా అన్ని పనులు అయిపోయాయి. సో కిచెన్ చూపిస్తాను రండి, ఇదిగోండి. సో నీట్గా అన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ రైస్, ఇంకా టొమాటో రైస్ కొంచెం మిగిలింది అది, అలాగే పుదీనా పచ్చడి, ఇవి అలాగే ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. అండ్ అందరూ కూడా గ్రహణం పట్టి వదిలిన తర్వాత అందరూ ఇలానే చేసుకుంటుంటారు నాకు తెలిసి. కొందరు శాంతి పూజలు చేసుకుంటూ ఉంటారు, బట్ మేమైతే శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుని అర్చన చేయించుకొని వచ్చాము అంతే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా మన వీడియోస్ని మన ఛానల్ అయితే షేర్ చేయండి. Thank you so much friends, keep watching our channel and keep supporting me. ఓకేనా? Thank you, bye.